పచ్చని ప్రకృతి పర్యావరణంతో స్వచ్ఛ గోకవరంగా తీర్చిదిద్దేందుకు గోకవరం ప్రజలు సహకరించాలని గోకవరం పంచాయతీ కార్యదర్శి టంకాల శ్రీనివాసు పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం మేజర్ పంచాయతీ గోకవరం గ్రామానికి వచ్చే ప్రవేశ ద్వారాలను మొక్కలు నాటి పచ్చని ప్రకృతి పర్యావరణంతో స్వచ్ఛ గోకవరంగా తీర్చిదిద్దేందుకు పనులు చేపడుతున్నామని, ప్రధాన రహదారి అన్ని వైపులా ప్రవేశ మార్గంలో రెండు కిలోమీటర్ల మేరకు రోడ్లు విస్తరణ చేసి మొక్కలను నాటే కార్యక్రమం జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రారంభిస్తారని చెప్పారు. ఇందులో భాగంగా రోడ్లు ఇరువైపులా విస్తరణ పనులు చేపట్టామని తెలిపారు. అదేవిధంగా సీజన్ వ్యాధులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. త్రాగునీటి కాచి వేడిగా తాగాలని కోరారు. ఆర్ఓ ప్లాంటు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా త్రాగునీటిని అందిస్తే ఆర్ఓ ప్లాంటు నిర్వాహకులపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు. గోకవరంలో పారిశుద్ధ్య లోపాలు లేకుండా తగు చర్యలు తీసుకుంటున్నామన్నారు. మాంసాహారం విక్రయించే వ్యాపారస్తులకు తగు సూచనలు చేశారు. నిలువ మాంసం విక్రయించకూడదని, విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. గ్రామాన్ని స్వచ్ఛ గోకవరంగా తీర్చిదిద్దేందుకు గోకవరం ప్రజలు అన్ని విధాలుగా పంచాయతీ అధికారులకు సహకరించాలని కోరారు.
నమస్తే అండి, నా పేరు పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు. గోకవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు గ్రామంలో రాజమండ్రి వెళ్ళే రోడ్డు అంతా కూడా తుప్పలను కొట్టించి బుషెస్ అన్నీ కూడా కట్ చేయించడం జరిగింది. ఆ ఏరియా మొత్తం గోకవరం ఎంట్రన్స్ కాబట్టి ఆ ఎంట్రన్స్కి మన ఎన్ఆర్జిఎస్ వాళ్ళని సంప్రదించి వాళ్ళతో వాళ్ళ దగ్గర నుంచి మొక్కలు అనగా కొబ్బరి మరియు ఇతర మొక్కలు నీడనిచ్చే చెట్లు కూడా పాద్దామనే ఆలోచనతోటి మేము ఉన్నాం. ఈ అలాగే గోకవరం గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు నెలలు కూడా తప్పనిసరిగా అందరూ కూడా వేడి నీళ్ళు, కాచి చల్లార్చిన వాటర్ తాగండి. అలాగే అంటు రోజులు రాకుండా, అంటు రోగాలు రాకుండా ఎవరు కూడా డ్రైన్లో చెత్త వేయడాలు కానీ, అలాగే మీరు పొద్దుట సాయంత్రం కూడా శుభ్రమైన చేతులు శుభ్రపరచుకోవడం చేయడం, భోజనానికి ముందు భోజనం తర్వాత కూడా చేతులు శుభ్రపరచుకోవడం కానీ, అలాగే గ్రామంలో ఎక్కడ కూడా చెత్తను పారవేయొద్దని, నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లో మీరు పంచాయతీ తెలియపరిచిన వెంటనే అది మేము క్లీన్ చేస్తాం. అదే నీరు వెళ్ళిపోయేటట్టు సౌకర్యం కలిగి కలగజేస్తాం. అలాగే గ్రామంలో ఎక్కడైనా సరే అంటురోగాలు కానీ, జ్వరాలు కానీ, వాంతులు విరేచనాలు కానీ ఎన్ని అయితే వెంటనే పంచాయతీ యొక్క ఏఎన్ఎం కానీ, అలాగే మనకు సిఎస్సి దగ్గరలో ఉంది, సిఎస్సిని కానీ సంప్రదించినట్లయితే వెంటనే వైద్యం అంది అందించబడుతుంది. కాబట్టి గ్రామంలో మీరందరూ కూడా అప్రమత్తమై ఈ రెండు రోజులు ఈ రెండు నెలల మట్టుకు కంపల్సరిగా మంచినీళ్ళు, శుభ్రమైన నీళ్ళు అది కూడా తాగండి. అలాగే ఆర్ఓ వాటర్ ప్లాంట్లు కూడా ఈ ఈ రెండు నెలల్లోనే మనం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తనిఖీ చేయమని చెప్పేసి మన స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఆదేశించున్నారు. అలాగే మా పై అధికారులు కూడా ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిందిగా మా మాకు ఆదేశాలు జారీ చేశారు. ఆ ప్రకారం గ్రామంలో మేము ఆర్ఓ ప్లాంట్లో ఒక మారు తనిఖీ చేయడం జరిగింది. అన్నీ కూడా స్టాండర్డ్స్ ప్రకారం ఉన్నాయి.
ఆర్ఓ ప్లాంట్ యజమానులు కనుక స్టాండర్డ్స్ని విస్మరించి మామూలుగా పొల్యూటెడ్ వాటర్ కనుక, కంటామినేషన్ వాటర్ కనుక సప్లై చేసినట్లయితే కనుక వెంటనే ఆ షాప్ మీద చర్యలు తీసుకొని మూసివేయబడతాయి. అలాగే మాంసం దుకాణదారులు ఎప్పటికప్పుడు ఫ్రెష్ మాంసమే అమ్మాలని నోటీసులు కూడా జారీ చేసి ఇంటింటికి సప్లై చేసి కాగితం కూడా ఇవ్వడం జరిగింది. ఇది కాగితం ఇచ్చి ఊరుకునే చర్య కాదు, కంపల్సరిగా మేము చర్యలు తీసుకుంటాం. మీరు గుర్తిరిగి మీరు పరిశుభ్రమైన తాజా మాంసం మాత్రమే అమ్మాలి, దాన్ని తప్పిన యెడల మీ మీద చర్యలు ఉంటాయి. అలాగే చేపల దుకాణం కూడా, అలాగే పంది మాంసం, గొడ్డు మాంసం దుకాణందారులు కూడా మేము పంచాయతీలో పిలిచి మరీ వాళ్ళకి సమావేశపరిచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే చేస్తున్నారు, తాజా మాంసమే చేస్తానని మాకు మాట ఇచ్చారు. అలాగే పాటించిన పట్ల మేము వారి మీద కూడా చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళకి తెలియపరిచాం. అందుకు వాళ్ళు కూడా అంగీకరించారు. కాబట్టి గ్రామంలో మన గ్రామం మంచిగా ఉండాలంటే ఈ రెండు నెలల పాటు పంచాయతీ చెప్పినట్టు కొద్దీ సహకరించమని కోరి ప్రార్థిస్తున్నాం.